Hyundai Grand i ten model two thousand seventeen diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. బట్ పోతే మనం ఈరోజు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి గ్రాండ్ I ten చూడొచ్చు. బట్ పోతే సెకండ్ సీరియల్ నెంబర్ వచ్చేసి హైదరాబాద్ నుండి అప్లోడ్ చేస్తున్నాం మనం Chevrolet Sail serial number two. But పోతే ఫస్ట్ సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి చూడొచ్చు మనకు ఆ, తెలంగాణ స్టేట్ నిర్మల్ నుండి Hyundai Grand i ten model two thousand sixteen ending manufacturing two thousand seventeen registration two thousand thirty two వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote, A C chilled ఉంది. సెకండ్ ఓనర్ కార్ అన్న. ఎయిటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఫ్యాన్సీ నెంబర్ ఉందన్న, seven six seven six car number, fancy number. But పోతే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సెకండ్ ఓనర్ కార్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Hyundai Grand i ten model two thousand sixteen ending manufacturing two thousand seventeen registration two thousand thirty two వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న త్రీ ల్యాక్ నైంటీ అన్నారు. మనమైతే ఒకటే చెప్పినాం, three lakh sixty five thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car. Location వచ్చేసి తెలంగాణ స్టేట్ నిర్మల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసుకొని ఫైనల్ చేసుకోండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Second owner car, eighty five thousand kilometers మాత్రమే రన్ అయింది. లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. Two thousand sixteen ending manufacturing two thousand seventeen registration two thousand thirty two వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Second owner car, eighty five thousand kilometers మాత్రమే రన్ అయింది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. త్రీ ల్యాక్ నైంటీ అన్నారు. మనమైతే three lakh sixty five thousand పెడుతున్నాం. Diesel variant, twenty five plus mileage వస్తుంది అంటున్నారు, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. Serial number eight two fifty six one అని పెట్టండి. మీకు HUNDAI Grand i ten owner number వస్తుంది, ఓకేనా? కార్ అయితే total good condition, Telangana state Nirmal లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి చూడొచ్చు, Chevrolet Sail model two thousand fourteen Petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే ఇది single owner car, fifty five thousand kilometers మాత్రమే రన్ అయింది. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. Hundred percent non accident car. But పోతే టాప్ ఎండ్ మోడల్ కార్ అన్న ఇది, ఓకేనా? బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, దీనికి కూడా ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Total company paint, fancy number six double eight six, two thousand fourteen two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఓకేనా? ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, దీనికి కూడా ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కార్ అయితే టాప్ ఎండ్ మోడల్ అన్న, Chevrolet sale petrol variant. ఇది కూడా మైలేజ్ ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని actually two lakh seventy thousand expect చేసిరు. మనమైతే two lakh forty five thousand పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం, ఓకే అన్నారు. ఏబిఎస్ సిస్టమ్ కూడా ఉంది, చూడొచ్చు. Chevrolet sale, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. Hundred two hundred percent non accident car అన్న, ఓకేనా? టూ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Single owner car, total company paint, non accident, less drive and only fifty five thousand kilometers మాత్రమే రన్ అయింది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. చూసిరుగా, సింగిల్ ఓనర్ కారు, యాభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, టాప్ ఎండ్ మోడల్ అన్న, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ ఉంది, ఏబిఎస్ సిస్టమ్ ఉంది. Two thousand fourteen two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner car, hundred percent non accident car అంటున్నారు. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లో తిరగాలి. ఓకే, కార్ అయితే ఇది రెండు కార్లు అప్లోడ్ చేసినాం, serial number one two. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అన్న, ఉంటా. Right, best of luck, have a nice day. Right right right.